ఏదో ఒక వార్తతో నిరంతరం వార్తల్లో ఉండే బ్రిటిష్ రాజకుటుంబానికి పెద్ద కష్టం వచ్చి పడింది. ప్రిన్స్ విలియం భార్య కేట్ మిడిల్టన్ క్యాన్సర్ బారిన పడింది. ఈ వార్త బ్రిటిష్ ప్రజలకు షాక్కు గురిచేసింది. ముగ్గురు చిన్న చిన్న పిల్లలకు తల్లైన ఆమెకు ప్రపంచవ్యాప్తంగా సానుభూతి వ్యక్తమవుతోంది. త్వరగా కోలుకోవాలని సందేశాలు పంపుతున్నారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో పాటు బ్రిటన్ రాజకీయ ప్రముఖులు మెసేజ్ పంపారు. మరోవైపు చార్లెస్ చిన్న కొడుకు ప్రిన్స్ హ్యారీ, అతని భార్య మేఘన్ మార్కెల్ సైతం కేట్ త్వరగా కోలుకోవాలంటూ ఓ సందేశం పంపించారు. కాగా ప్రస్తుతం తాను బాగానే ఉన్నానని రోజురోజుకూ దృఢంగా ఓ వీడియో ద్వారా కేట్ ప్రకటించారు. గత జనవరిలో ఆమెకు పొత్తి కడుపు శస్త్రచికిత్స జరిగిన విషయం తెలిసిందే. ఆ సర్జరీ విజయవంతమైంది. కానీ తర్వాత చేసిన వైద్య పరీక్షల్లో క్యాన్సర్ ఉన్నట్టు నిర్ధారణ అయింది. ఈ విషయం తెలిసి కేట్ ఫ్యామిలీ షాక్కు గురయ్యారు. ప్రస్తుతం ఆమె తన మెడికల్ టీం సూచనల మేరకు చికిత్స తీసుకుంటోంది. ఇప్పుడు ట్రీట్మెంట్ తొలి దశలో ఉంది. అయితే కేట్ ఏ రకమైన క్యాన్సర్ బారిన పడిందో ఏమో కానీ బకింగ్హామ్ ప్యాలెస్ వెల్లడించలేదు. కాగా ఆమె గత ఏడాది డిసెంబర్ నుంచి కనిపించకుండా పోవటంతో రకరకాల ప్రచారాలు చక్కర్లు కొట్టాయి. సర్జరీ వికటించి కోమాలోకి వెళ్లారంటూ ఏవేవో ప్రచారాలు జరిగాయి. ఆపై ఆమె ఎక్స్ ఖాతాలో పిల్లలతో ఓ ఫోటోను రిలీజ్ చేయగా అక్కడి మీడియా ఛానల్స్ విశ్లేషణ అనంతరం ఆ తర్వాత అది ఎడిటెడ్ ఫోటో అని తేలింది. దీంతో రాజప్రసాదం క్షమాపణలు తెలిపింది. ఆమెకు ఏదో జరిగిందంటూ ప్రచారాలకు ఇది బలం చేకూరింది. ఇదే సమయంలో యువరాజు విలియంకు అతని స్నేహితురాలు నలభై ఏళ్ల సారా రోజ్ హాండర్బీతో అఫైర్ ఉందంటూ వార్తలు బయటకు వచ్చాయి. ఈ క్రమంలో అదృశ్యంపై తాజాగా కేట్ స్పష్టతనిచ్చినట్టయింది. మరోవైపు బ్రిటన్ రాజు చార్లెస్ త్రీ కూడా ఇటీవలే క్యాన్సర్ బారిన పడిన విషయం తెలిసిందే. కేటుకు శస్త్రచికిత్స జరిగిన ఆస్పత్రిలోనే రాజు కూడా ప్రోస్టేట్ గ్రంథి సమస్యకు ట్రీట్మెంట్ తీసుకున్నారు.